శ్రీకృష్ణ దామోదర లీల. ఒకరోజు యశోదమ్మ చల్ల చిలుకుతుంటే ఎక్కడి నుండి వచ్చారో చిన్ని కృష్ణుడు వచ్చి యశోదమ్మ చిలుకుతున్న చల్లని చేతితో పట్టుకుని, అమ్మా నాకు ఆకలి వేస్తుంది, పాలు ఇవ్వు, నేను మళ్ళీ వెళ్ళి ఆడుకోవాలి అని అడిగాడు. యశోదమ్మ చల్ల చిలకడం ఆపేసి చిన్ని కృష్ణుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని పాలు ఇస్తుంది. ఈలోపు వంటగదిలో పోయి మీద పాలు పొంగుతుంటే చిన్ని కృష్ణుని కిందన పీట వేసి కూర్చోపెట్టి పాలు దింపడానికి వెళ్ళింది. అంతే, చిన్ని కృష్ణుడికి కోపం వచ్చింది. నాకు పాలు ఇవ్వకుండా మా అమ్మకు పొయ్యి మీద పాలు ముఖ్యమయ్యాయా అని అక్కడ ఉన్న చిన్న రాయి తీసుకుని చల్లకుండను పగలగొట్టేశాడు. దాంతో కుండలోని మజ్జిగ వెన్న బయటికి వచ్చేశాయి. అమ్మ నాకు పాలు ఇవ్వలేదు అని ఏడుస్తున్నాడు. కొంతసేపటికి ఇల్లంతా మజ్జిగ వెన్న అయిపోయాయి. అమ్మ చూస్తే కొడుతుంది అని నాలుగు వెన్న ముద్దలు గబగబా నోటిలో పెట్టుకుని ఇంకో రెండు వెన్న ముద్దలు చేతితో తీసుకుని పెరడ్లోకి పరిగెత్తి అక్కడ రోలు ఉంటే దాని మీదకి ఎక్కి అక్కడే ఉన్న కోతులకు వెన్న పెడుతున్నాడు. ఈలోపు యశోదమ్మ పాలు దించి వచ్చి చూసేసరికి ఇల్లంతా వెన్న మజ్జిగ ఒలిగిపోవడం చూసి యశోదమ్మకి కోపం వచ్చింది. చిన్ని కృష్ణుడు ఎక్కడ ఉన్నాడా అని వెతుకుతూ పెరట్లోకి వెళ్లి చూస్తే అక్కడ కోతులకు వెన్న తినిపిస్తున్న చిన్ని కృష్ణుడు కనిపించాడు. యశోదమ్మ కోపంతో చిన్ని కృష్ణుడిని పట్టుకోవాలని వచ్చేసరికి చిన్ని కృష్ణుడు పారిపోయాడు. చిన్ని కృష్ణుడు పరిగెట్టుకుంటూ వెళ్లి ఇంటి వరండాలో దాక్కున్నాడు. యశోదమ్మ వెనకాలే వచ్చింది. వరండాలో స్తంభాల వెనుక దాక్కున్నాడు. ఆ స్తంభం నుంచి ఈ స్తంభం దగ్గరకు, ఈ స్తంభం దగ్గర నుంచి ఆ స్తంభం దగ్గరకు అమ్మకు దొరకకుండా పరిగెడుతున్నాడు. యశోదమ్మ పరిగెత్తి పరిగెత్తి అలుపు వచ్చింది. యశోదమ్మ ఒకచోట కూర్చుంటే ఏడుస్తూ చిన్ని కృష్ణుడు దగ్గరకు వచ్చాడు. వెంటనే యశోదమ్మ చిన్ని కృష్ణుడిని పట్టుకుంది. కొడదామని చెయ్యి ఎత్తేసరికి చిన్ని కృష్ణుడు ఏడు మొహం చూసి కొట్టలేక తీసుకువెళ్లి రోలుకు కట్టాలని రోలుకు కట్టిన తాడుతో చిన్ని కృష్ణుడు నడుముకి కడదామని చూస్తే రెండు అంగుళాలు తక్కువ వచ్చింది. ఇంకో తాడు ఈ తాడుకి మళ్లీ కట్టి చూస్తే మళ్లీ రెండు అంగుళాలు తక్కువ వస్తుంది. ఇలా చాలాసేపటి తరువాత అమ్మ నన్ను కట్టేయాలని నా కోసం కష్టపడుతుంది. చిన్ని కృష్ణుడు ఇంక నేను లొంగిపోతాను అని ఈసారి యశోదమ్మ చేతితో తాడు చిన్ని కృష్ణుడు నడుముకి సరిపోతుంది అని రోలుకి కట్టబడ్డాడు. అలా రోలుకి చిన్ని కృష్ణుడిని కట్టినప్పుడు చిన్ని కృష్ణుడు నడుము దగ్గర ఒక మచ్చ ఏర్పడింది. అప్పటినుంచే చిన్ని కృష్ణుడికి దామోదరుడు అని పేరు వచ్చింది. ఆయన చేసిన ఈ లీలను దామోదర లీల అంటారు. యశోదమ్మ చిన్ని కృష్ణుడిని రోలుకు కట్టేసి ఇంటిలోకి వెళ్ళిపోయింది. చిన్ని కృష్ణుడు రోలుని విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ ఏడుస్తూ ఉన్నాడు. కొంతసేపటి తర్వాత చిన్ని కృష్ణుడు పాకటం మొదలుపెట్టాడు. ఆయనతో పాటు రోలు కూడా దొర్లుకుంటూ వస్తుంది. చిన్ని కృష్ణుడు పాకుతూ రెండు మద్ది చెట్టుల మధ్య నుంచి వెళ్ళాడు. ఆయనతో పాటు రోలు కూడా వచ్చింది. రోలు మద్ది చెట్టుల మధ్య నుంచి వెళ్ళక చిన్ని కృష్ణుడు గట్టిగా లాగేసరికి మద్ది చెట్టులు రెండు విరిగి పడిపోయి అందులో నుంచి ఇద్దరు దివ్య పురుషులు బయటికి వచ్చారు.
వచ్చిన వారు చిన్ని కృష్ణుడు పరబ్రహ్మంగా భావించి స్తోత్రం చేశారు. చిన్ని కృష్ణుడు ఏమీ తెలియని వాడిలా అమాయకంగా ఏడుస్తున్నాడు. ఆ దివ్య పురుషులకు అసలు శాపం ఎలా వచ్చింది? ఒకరోజు కుబేరుడు కుమారులైన నల్ల కుబేర మణిగ్రీవులు ఆకాశగంగలో గాంధర్వ కన్యలతో దిగంబరంగా స్నానం ఆచరిస్తున్నారు. అంతలో అటువైపు ఆకాశ మార్గంలో నారద మహర్షి వెళుతున్నారు. నారద మహర్షిని చూసిన గంధర్వ కన్యలు వెంటనే వస్త్రాలను కట్టుకుని నారదునికి నమస్కరించారు. నల్లకుబేర మణిగ్రీవులు మాత్రం మద్యం మత్తులో నారద మహర్షిని నమస్కరించలేదు కదా, కనీసం పట్టించుకోలేదు. అప్పుడు నారద మహర్షి ఇలా అనుకున్నారు: ధనాధిపతి అయిన కుబేరుని కుమారులు అతని సంపదకు వారసులు అయ్యారు, కానీ అతని సంస్కారానికి వారసులు కాలేకపోయారు. వారిని దారిలోకి తీసుకురావాలి అనుకున్నారు. నల్ల కుబేర మణిగ్రీవులతో నారద మహర్షి, మీకు పెద్దల పట్ల భయభక్తులు లేవు, మహర్షులు సన్యాసులను గౌరవించాలి అని జ్ఞానం కూడా లేదు, పెద్దల ఎదుట ఇలా దిగంబరంగా ఉండకూడదు అని లేదు. మీరు నూరు దివ్య సంవత్సరములు మద్ది చెట్లుగా పడి ఉండండి. నూరు దివ్య సంవత్సరముల తర్వాత శ్రీ మహావిష్ణువు భూలోకంలో నందవ్రజంలో కృష్ణుడిగా అవతరిస్తారు. ఏమీ తెలియని అమాయకపు చిన్ని కృష్ణుడికి నమస్కరించే రోజు వస్తుంది అని చెప్పి నారదుడు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. నల్లకుబేరు మణిగ్రీవులు వెంటనే మద్ది చెట్టులుగా మారిపోయారు. అలా బయటకు వచ్చిన దివ్య పురుషులు చిన్ని కృష్ణుడికి నమస్కరించి తమ వృత్తాంతాన్ని చెప్పి, స్వామి, మీ దయ వల్ల మాకు శాప విమోచనం కలిగింది, ఎన్నో సంవత్సరాలుగా మీకోసం ఎదురు చూస్తున్నాము అని చెప్పి చిన్ని కృష్ణుడికి నమస్కరించి తమ లోకానికి వెళ్ళిపోయారు. మద్ది చెట్లు పడిన శబ్దం విని అందరూ పరిగెత్తుకు వచ్చారు. చిన్ని కృష్ణుడికి ఏమైందో అని కంగారు పడుతూ వచ్చారు. యశోదమ్మ ఏడుస్తూ వచ్చి చిన్ని కృష్ణుడిని రోలు నుంచి విడదీస్తుంది. ఇంకా ఎప్పుడూ రోలుకి కట్టను అని ఏడుస్తుంది. చిన్ని కృష్ణుడు తన లీలలను తలుచుకుని నవ్వుకుని యశోదమ్మ ప్రేమను ఆస్వాదిస్తారు.
కృష్ణం వందే జగద్గురుం.